ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
వైద్య సిబ్బంది సమయపాలన పాటిస్తూ రోగులతో మర్యాదగా వ్యవహరించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు సూచించారు. మంగళవారం పాపన్నపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు పట్టిక, మాత్రల నిల్వలు, పలు రికార్డులు పరిశీలించారు. ప్రజారోగ్య ధ్యేయంగా సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా సిబ్బంది జ్వర సర్వే పకడ్బందీగా నిర్వహించాలన్నారు.
మేము అనుకున్నాం కాంట్రాక్ట్.
ట్వంటీ ఫోర్ బై సెవెన్
లేదు సార్.
మీరు ఎప్పుడు వచ్చారు?
సార్ మధ్యాహ్నం టూ టూ
ఎంత టైం? టూ నుంచి ఎప్పటి వరకు మీరు?
ఎయిట్
ఎయిట్ ఎవరు వస్తారు మళ్ళీ?
ఇంకొక.
అట్లా పెట్టుకోకుండా
అయితే రక్తం పోకుండా అప్పటి బస్తాలు చేసినాం. నైట్ పూట బస రాలేదు.
అట్లా పెడితే తీయనికి రాదు.
అదే నాకు తెలియదు కదా.
ఏ ఊరు?
కందిపల్లి మల్లంపల్లి.
ఎంత దూరం అది ఇక్కడ నుంచి?
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.